రాముడి కాలు తాకి మహిళగా మారిన ahalya గురించి చాలామందికి తెలియని విషయాలివే. పౌరాణిక పాత్రల్లో అందచందాల ప్రసక్తి రాగానే రంభా, ఊర్వశి, మేనక, తిలోత్తమలు గుర్తుకొస్తారు. కాని వాళ్ళు ఒక రకంగా ఇప్పటి క్లబ్బుల్లో కనిపించే డాన్సర్లతో సమానం. కనుక వాళ్ల అందాన్ని ప్రశంసించలేం. ఇంకా అనేక కథల్లో సౌందర్యానికి ప్రతీకలు అనిపించే స్త్రీ పాత్రలున్నాయి. ఆ అందానికి మంచితనం కూడా తోడైతే మట్టి బొమ్మ ప్రాణం పోసుకున్నట్లు అపురూపంగా ఉంటుంది. అలాంటి అద్వితీయమైన పాత్ర ahalya గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ahalya అందాల రాశి, సుగుణాల పోగు. గౌతమ మహర్షికి సేవలు చేస్తూ ఆశ్రమ విధులను సక్రమంగా నిర్వహించేందుకు చతుర్ముఖుడు బ్రహ్మ ఏర్పాటు చేసిన స్త్రీ ahalya. ahalyaను మహర్షి ఆశ్రమంలో నియమించినప్పుడు ఎవరికీ ఏ ఉద్దేశమూ లేదు. కాని ఆమె ఎలాంటి ప్రతిఫలమూ ఆశించకుండా నిస్వార్థంగా నిజాయితీగా సేవ చేయడంతో ahalyaే గౌతమ మునికి తగిన భార్య అనుకున్నాడు బ్రహ్మదేవుడు. ఒకసారి గౌతమ మహర్షి ధ్యానం చేసుకుంటూ ఉండగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, గౌతమా, నేను నీకెన్నో పరీక్షలు పెట్టాను, అన్నింటిలో గెలిచావు. ప్రసవిస్తున్న గోవికి ప్రదక్షిణ చేస్తూ నమస్కరిస్తే అది భూప్రదక్షిణతో సమానం. అనేక పుణ్యకార్యాలతో పాటు ఈ పని కూడా చేశావు. ఎంతో పుణ్యాన్ని దక్కించుకున్నావు. అందుగ్గాను నీకు గొప్ప అనుకూలవతి అయిన ahalyaను భార్యగా ప్రసాదిస్తున్నాను. ahalyaను స్వీకరించి ధన్యుడివి అవ్వు అంటూ బ్రహ్మ గౌతముణ్ణి ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, స్వయంగా బ్రహ్మదేవుడే దగ్గరుండి ahalya గౌతముల వివాహం జరిపిస్తాడు. ahalya గౌతములకు శతానందుడు అనే కొడుకు పుడతాడు. తర్వాత కొంతకాలానికి గౌతమ మహర్షి తపోదీక్ష పూనుతాడు. ఆ తపస్సు ఎంత తీక్ష్ణంగా ఉంటుందంటే స్వర్గాన్ని కదిలించేలా ఉంటుంది. దీంతో దేవేంద్రుడికి భయం కలుగుతుంది. గౌతముని తపస్సు వల్ల తన పదవి పోతుందేమోనని భయపడతాడు. దేవతల సహాయం అడుగుతాడు. అందరూ సరేనంటారు. దేవతలకు మేలు చేస్తున్న నెపంతో ahalya దగ్గరికి మారువేషంతో వెళ్లేందుకు ఇంద్రుడు సిద్ధమవుతాడు. ఇంద్రుడు చెప్పడమైతే గౌతమ మహర్షి తపస్సును భగ్నం చేయడం అని చెప్పాడు. కాని అతని అసలు ఉద్దేశం ahalyaను దక్కించుకోవడం. ఈ క్రమంలోనే దేవేంద్రుడు కోడి రూపంలో గౌతమ్ని ఆశ్రమానికి చేరుతాడు. ఇంకా తెల్లవారకముందే ఆ కోడి కూస్తుంది. దీంతో గౌతమ ముని ఉలిక్కిపడి లేస్తాడు. బ్రహ్మముహూర్తం అని భ్రమించి సూర్యభగవానునికి ఆర్ఘ్యమిచ్చేందుకు లేస్తాడు. పవిత్ర జలం తెచ్చేందుకు నదికి బయల్దేరగా కారు చీకటిగా ఉంటుంది. ఎక్కడా వెలుతురుండదు. కోడి కూసినప్పటికీ ఇంకా తెల్లవారలేదని అర్థం చేసుకుంటాడు గౌతముడు. నాలుగడుగులు వేశాక తిరిగి వెనక్కొస్తాడు. తీరా మహర్షి వచ్చేసరికి దేవేంద్రుడు తన రూపంలో ahalya దగ్గర కనిపిస్తాడు. ఇంద్రుడు ఇంత నీచానికి ఒడిగట్టాడా, తన వేషం వేసుకుని తన భార్యను లోబరుచుకోదలిచాడా అని ఆలోచిస్తూ గౌతముడు కోపంతో దహించుకుపోతాడు. దాంతో దేవేంద్రుడు భయంతో అవమానంతో కుంగిపోతూ అమరలోకానికి పరుగుతీస్తాడు.
అప్పుడు గౌతముడు ఇంద్రుడికి శాపం పెడతాడు. దీంతో ఇంద్రుడి శరీరమంతా 1000 యోనిలొస్తాయి. వాటిని చూసి ఇంద్రుడు మరింత కుంగిపోతాడు. విషయం తెలుసుకున్న బ్రహ్మ శాప విమోచనానికి మార్గం చెప్పమంటాడు. అప్పుడు గౌతముడు ఆ 1000 యోనిలు కాస్త 1000 కళ్ళవుతాయని అంటాడు. అప్పుడు ఇంద్రుడి దేహం మొత్తం ఉన్న 1000 యోనిలు 1000 కళ్లుగా మారతాయి. అప్పట్నుంచి ఇంద్రునికి ఒళ్లంతా కళ్లుంటాయి. ఇక ఈ విషయంలో ahalya తప్పు ఏమీ లేకున్నా ఇంద్రుడి పక్కన కనిపించడంతో గౌతమమునికి ఆగ్రహం ఆగదు. దీంతో క్షణికావేశంలో ఆమెను కూడా నిందిస్తాడు. నువ్వు రాయిగా మారిపో అంటూ శపిస్తాడు. కాని వెంటనే దివ్యదృష్టితో అసలేం జరిగిందో చూసి పశ్చాత్తాపడతాడు. రాముడి పాదం తాకినప్పుడు నువ్వు మళ్లీ మనిషివవుతావు అంటూ గౌతముడు అహల్యకు కూడా శాప విమోచన మార్గం చెబుతాడు. అనంతరం కొంతకాలానికి లక్ష్మణుడు విశ్వామిత్రుడితో కలిసి రాముడు అడవికొచ్చినప్పుడు అతని కాలు తాకి రాయిగా ఉన్న ahalya మనిషిగా మారుతుంది. అలా ఆమెకు శాప విమోచనమవుతుంది. ఇది ahalya కథ.